Nandamuri Balakrishna Boyapati combination లో ఇప్పటి వరకు వచ్చిన సింహ, లెజెండ్ మరియు అఖండ సినిమాలు భారీ విజయాన్ని సొంతం చేసుకున్నాయి. ఈ మూడు సినిమాలు కూడా బాలయ్య కెరీర్ లో నిలిచిపోయాయి అనడంలో సందేహం లేదు. అందుకే బోయపాటి దర్శకత్వంలో బాలయ్య మళ్లీ ఎప్పుడు సినిమా చేస్తాడా అంటూ అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గతంలోనే బాలయ్య బోయపాటి కాంబోలో అఖండ టూ ఉంటుందని అధికారికంగా ప్రకటన వచ్చింది. బాలయ్య ఆసక్తిగా ఉండడంతో పాటు బోయపాటి అఖండ టూ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేశాడు. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల హడావిడి ఉన్న నేపథ్యంలో ఎన్నికలు పూర్తయిన తర్వాత దర్శకుడు బోయపాటి సెట్స్ పైకి వెళ్లే అవకాశాలున్నాయి. ఈలోపు బాలయ్య తన ప్రస్తుత బాబీ చిత్రాన్ని కూడా పూర్తి చేసే అవకాశాలున్నాయి. బాలయ్య బోయపాటి కాంబో మూవీపై ఆసక్తికరమైన ప్రచారం జరుగుతుంది. బాలయ్య మరోసారి అఘోర గెటప్ లో కనిపించబోతున్నారు. ఈసారి అంతకు మించి ఉన్నట్లుగా అఘోర పాత్ర ఉంటుందని సమాచారం అందుతుంది. బోయపాటి ఈసారి బాలయ్య అఖండ టూ కోసం సోషియో ఫ్యాంటసీ కథాంశం రెడీ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో సోషియో ఫ్యాంటసీ కాన్సెప్ట్ కి మంచి ఆదరణ లభిస్తుంది. అందుకే మెగాస్టార్ చిరంజీవి కూడా వశిష్ఠ దర్శకత్వంలో viswambhara సినిమాను సోషియో ఫ్యాంటసీ కాన్సెప్ట్ తోనే చేస్తున్న విషయం తెలిసిందే. viswambhara తరహాలోనే బాలయ్య అఖండ టూ సినిమాను కూడా సోషియో ఫ్యాంటసీ కథాంశంతో రూపొందించేందుకు గాను బోయపాటి స్క్రిప్ట్ వర్క్ చేస్తున్నారు. గతంలో పోల్చితే ఈసారి వీరి కాంబో మూవీ విభిన్నంగా ఉంటుంది. మాస్ ఎలిమెంట్స్ తో పాటు కాస్త భక్తి టచ్ కూడా ఉండే అవకాశాలున్నాయి. అఖండ టూ వచ్చే ఏడాది సమ్మర్ వరకు విడుదలయ్యే అవకాశాలున్నాయి. viswambhara మాత్రం వచ్చే ఏడాది సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. ఈ ఇద్దరు సీనియర్ హీరోలు సోషియో ఫ్యాంటసీతో సక్సెస్ దక్కించుకుంటారా అనేది చూడాలి.